రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముత్తుకూరు మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత పంపిణీ సందర్భంగా ఏర్పాటైన సభలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు స్వయం సహాయక సంఘాలకు నాలుగు విడతల్లో సుమారు ఇరవై ఆరు కోట్ల రూపాయలు జమ చేశామని వెల్లడించారు. జిల్లాలో ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు ఎస్హెచ్జి గ్రూపులకు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలో నాలుగు వేల అరవై మూడు ఎస్హెచ్జి గ్రూపులకు సుమారు నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు జమ చేశామని ఆయన వెల్లడించారు. ముత్తుకూరు మండలంలో ఏడు వందల తొంభై ఎస్హెచ్జి గ్రూపులకు ఇరవై రెండు పాయింట్ తొంభై మూడు కోట్ల రూపాయలు జమ చేశామని తెలిపారు.
ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో మహిళలందరి సమక్షంలో ఒక సభ ఏర్పాటు చేసుకున్నాం. అత్యంత కోలాహలంగా, అట్టహాసంగా, ఆనందోత్సవాల మధ్య పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చూస్తే ఈరోజు ఒక్క ముత్తుకూరు మండలానికి సంబంధించి దాదాపుగా ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈరోజు ఉన్నటువంటి సంఘ బంధాల్లో ఉన్నటువంటి సభ్యులకి ఈరోజు మనం ఆసరా పథకం కింద లబ్ధి చేకూర్చడం జరిగింది. ఈ రోజు నాలుగో విడతలో ఏడు వందల తొంభై సంఘ బంధాల సభ్యులకు సంబంధించి ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల నిధులు విడుదల చేశాం. ముత్తుకూరు మండలానికి సంబంధించి, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒక్క విడతలో ముప్పై కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు సర్వేపల్లి నియోజకవర్గానికి నాలుగో విడతలో నిధులు చేశాం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నాలుగు వేల అరవై మూడు సంఘ బంధాలకు సంబంధించినటువంటి దాదాపుగా నూట ఇరవై రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఈరోజు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత ఏదైతే ఉందో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు విడతలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని ముఖ్యమంత్రి గారు ప్రకటించాడు. దానిలో భాగంగా ఇప్పటికి మూడు విడతలు అందజేయడం జరిగింది. నాలుగు విడత ఫిబ్రవరి ఎనిమిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మహిళలకు ఇచ్చినటువంటి మరొక హామీని కూడా ఈరోజు నిలబెట్టుకోబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఈరోజు పూర్తి చేసుకున్నాం, ప్రజలకు అందించగలిగాం. సమర్థవంతంగా సంక్షేమ రథాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎన్ని రకాలు మాట్లాడినా, కొంతమంది ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చిందన్నారు, ఈ ప్రభుత్వం బర్తరఫ్ అయిపోతుందన్నారు, ఈ ప్రభుత్వాన్ని రద్దు చేస్తారన్నారు, రకరకాలైనటువంటి ఉదంతాలు, వ్యాఖ్యలు, కథనాలు వినిపించినా, కథనాలు రాసినా చూపించిన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన అనేటువంటిది రాష్ట్ర ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయనేటువంటి దానికి అద్దం పడుతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా మనం పురోభివృద్ధిని సాధించాం. ఎక్కడా కూడా వెనుదిరిగి చూడాల్సినటువంటి అవసరం లేదు. సోమిరెడ్డి లాంటి అలిబిల్లి మాటలు మాట్లాడేటువంటి వాడిని నమ్మొద్దు. ఎందుకంటే అలీపురం అల్లిబిల్లి వ్యవహారం, అందుకని చెప్పి అటువంటి వాడిని నమ్మొద్దు. ఏదో ఒక విధంగా బురద చల్లడమే పనులు భాగంగా ఈరోజు దీని తెర మీదకి తీసుకొచ్చాడు. ఎవ్వరు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ ఇవ్వమంటే నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ పేరుతో ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి డబ్బులు కొట్టేశారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చాను. మత్స్యకార్యతలకు ఇచ్చేటువంటి ప్యాకేజీ మత్స్యకారులు కూడా ఇచ్చాను. వాళ్ళు అడిగినటువంటి ఫిషింగ్ జెట్టీకి సంబంధించి దాన్ని ఊసలేదు. ఈరోజు నేను ఫిషింగ్ జెట్టీకి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి. కాకపోతే ఫిషింగ్ జెట్టి ప్రారంభించేటప్పుడు నాకున్నటువంటి సమాచారం సోమిరెడ్డి వాళ్ళని ఫోన్ చేసి బెదిరించాడు. మీరు ఎలా కడతారు, సిఎస్ఆర్ నిధులు ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని మాట్లాడారు. వాళ్ళు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి మేము నిధులు ఖర్చు చేస్తాం, దానికి మంత్రి గారు ముఖ్యమంత్రి కార్యాలయం మా వెంటబడింది, దానివల్ల మేము ఈరోజు నిధులు ఇచ్చాము అని అంటే దాని మీద వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్టుగా మాట్లాడి దానికి సంబంధించినటువంటి పర్యవేక్షణలో భాగంగా వాళ్ళ మీద బురద చల్లడం, పోర్టే మూసివేస్తారనేటువంటి మాటలు మాట్లాడడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే సోమిరెడ్డికి ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే దేనిలో కూడా నీతి నిజాయితీ లేనటువంటి మనిషి. శంకార్పు వచ్చినప్పుడు చూసాం సోమిరెడ్డిని. శంకార్పు అప్పుడు సోమిరెడ్డి ఏం చెప్పాడు? ఒక జెండా పాపం ఏదో చిన్న జెండాలో నాలుగు పట్టుకుని కమ్యూనిస్టులు నడుస్తుంటే పెద్ద తెలుగుదేశం పార్టీ జెండా తీసుకొచ్చి మీ జెండాలన్నీ నా జెండా నీడకు తీసుకురండి, నేను పోరాడతానని చెప్పి వాళ్ళందరినీ కలుపుకొని నాలుగు రోజుల పోరాటాన్ని ఉధృతం చేసి చంద్రబాబు నాయుడు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నువ్వు కూడా రావాలి నా పోరాటానికి అని చెప్పి ఆయన కూడా తీసుకొచ్చి ఆయన నిలబెట్టి వీడేం చెప్పాడంటే శంకార్బ్ అనేటువంటిది మన ప్రభుత్వం వచ్చిన మాయనే, వీళ్ళు కట్టేటువంటి పవర్ ప్రాజెక్టులన్నీ ఆధునాతనమైనటువంటి బాంబులతో పక్కోడికి కూడా ఇబ్బంది పడకుండా నిట్ట నిడువును కూల్చేస్తానని చెప్పాడు చంద్రబాబు. వీడి దగ్గరికి పోయాడు, అయిపోయింది మీ పని, మేము మరలా మొదలు పెట్టేస్తాం, బాంబులకు ఆర్డర్ ఇచ్చాం, అవి వచ్చేస్తున్నాయి, కూల్చేస్తున్నాం అని చెప్పి బెదిరించినప్పుడు వాళ్ళు అప్పుడు దాకా బేరసారాలు ఆడుతున్న వాళ్ళు కాస్త లిబరల్గా పాప నెల్లూరు డిఆర్ వృత్తంలో చంద్రమోహన్ రెడ్డి గారికి సమర్పించాల్సింది సమర్పించిన తర్వాత ఆ జెండాలన్నీ పక్కన పోయినాయి. ఈయన ఉమ్మడి అజెండా కింద ఈయన మామూలుగా ఈయన కలెక్షన్ల అజెండా ప్రారంభించాడు. ఈరోజు మీరు అందరూ గమనించాల్సింది, ఏ వ్యక్తి నోటికుండా అయితే వాటి మీద పోరాటం చేశాడో, ఏ వ్యక్తి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా నేను బాంబులు పెట్టి కూల్చేస్తానన్నాడో అదే వ్యక్తి వచ్చి ఇదంతా అభివృద్ధి నా వల్ల జరిగిందని రిబ్బన్ కత్తిరించిపోయాడు. అంత సిగ్గుమాలినటువంటి వాళ్ళు చంద్రబాబు, సోమిరెడ్డి వీళ్ళందరూ. అటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటకు విలువ ఉండదు. తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళలకు ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక స్వావలంబన చేకూరాలి, మహిళా సాధికారత సాధించాలి అనేటువంటి దిశగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత ఈరోజు నిధులు విడుదల చేసి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని ఈరోజు వాళ్ళ జీవితాల్లో వాళ్ళ ముఖాల్లో సంతోషం వచ్చేటువంటి విధంగా ఆయన తీసుకునేటువంటి చర్యలకి సర్వేపల్లి నియోజకవర్గ మహిళల పక్షాన, ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు లబ్ధి పొందుతున్నటువంటి ప్రతి మహిళకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను.